అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి ఈ రాశి గల స్త్రీ జీవితాన్నే మార్చేస్తుంది. ఎవరు ఈ స్త్రీ అన్నది తెలుసుకుందాం. అలాగే చాలా రకాలుగా సింహరాశి వారు ఈ సంవత్సరంలో అంతగా కలిసి రాకపోవటం, జాతకరీత్యా కూడా అంత అనుకూలంగా లేకపోవటం, అన్ని రంగాల్లో దెబ్బతినేటువంటి అవకాశం, ఆర్థికంగా వెనకబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్న ఈ సందర్భంలో సింహరాశి వారికి ఈ రాశి గల స్త్రీ వీరి జీవితంలో ఒక అద్భుతాన్ని తేబోతుంది. ఎవరు ఈ రాశి గల స్త్రీ అంటే మీనారాశి గల స్త్రీ. ఈ రాశి వారికి భార్యగాను లేదా తల్లిగాను లేదా ప్రేమించినటువంటి వారిగాను అక్కగాను చెల్లిగాను ఉన్నట్లయితే గనక ఈ రాశి వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అలాగే వీరు పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ రావటం, కోర్టు విషయాల్లో విజయం సాధించటం, శత్రువుల పట్ల విజయం సాధించటం, అన్ని రంగాల్లో వీరు ఒక అగ్రస్థాయికి వెళ్తారు. దానికి గల కారణం ఈ రాశి గల స్త్రీ మీ జీవితంలో ఉన్నట్లయితే గనక వంద శాతం జరుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లోనే పరిష్కారం చూపగలరు.